శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, MLA Shri Daggumati Venkatakrishna Reddy సూచనలు మరియు ఆదేశాల మేర వర్షాకాలం మరియు సీజనల్ వ్యాధుల నుండి ప్రజలను కాపాడుటకు ముందస్తుగా కావలి పట్టణంలోని ప్రధాన డ్రైనేజ్ కాలువలు మరమ్మతు మరియు పూడికతీత కార్యక్రమాలే కాకుండా, సీజనల్ వ్యాధుల నుండి ప్రజలను కాపాడుటకు పారిశుద్ధ్య కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. కావలి పట్టణంలోని ప్రజలందరూ కావలి పట్టణం పరిశుభ్రంగా ఉండుటకు పారిశుద్ధ్య కార్యక్రమాలు తమ సిబ్బందికి, అధికారులకు సహకరించాలని మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు కావలిపట్నంలో డ్రైన్ల పూడికతీత కార్యక్రమము మనము గత 2 నెలల నుంచి చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం మనకి ఎంతో సత్ఫలితాన్ని ఇచ్చింది. ఈ వర్షాకాలంలో మన పట్టణంలోని ప్రధానమైన ట్రంక్ రోడ్డు కానీ, మన ఉదయగిరి రోడ్డు కానీ, ఈ విష్ణాలయం స్ట్రీటు, తుమ్మలపెంట రోడ్డు ఎక్కడ కూడా వర్షపు నీరు ఆగకుండా డ్రైన్లలోకి వెళ్ళిపోయి తొందరగా వర్షపు నీరు క్లియర్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మన MLA గారికి మున్సిపాలిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలానే ఈ రాబోయే వర్షాకాలంలో పట్టణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మన పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కాచి చల్లార్చిన నీళ్లు తాగి వాళ్ళందరూ కూడా సరైన మంచినీటిని ఈ సీజనల్ వ్యాధులు రాకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. అలానే ఈ వర్షాకాలంలో డ్రైన్స్ అక్కడక్కడ కూడా చోక్ అవ్వడానికి అవకాశం ఉంది. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, కవర్స్ కానీ, ఇతరత్ర ఏవి కూడా డ్రైన్స్లో వేయకుండా మీరు మా పురపాలక సంఘ సిబ్బందికి ఇచ్చి మీ డ్రైన్స్ చోకేజ్ని అరికట్టాల్సిందిగా కూడా కోరుచున్నాము. అలానే పట్టణంలో మనము అన్ని చోట్ల కూడా ఫాగింగు, బ్లీచింగు చేయిస్తున్నాము. మీరు ఎక్కడైనా మనకి ఎక్కువగా మీరు దోమలు ఉన్నాయని మీరు భావించినట్లయితే మన కంట్రోల్ రూమ్కి తెలియజేస్తే తప్పనిసరిగా మన మున్సిపాలిటీ తరపు నుంచి ఫాగింగ్ మిషన్స్, స్ప్రేయింగ్ మిషన్స్ పంపించి అక్కడ ఫాగింగ్, స్ప్రేయింగ్ చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని, రాబోయే వర్షాకాలంలో ఎవరు కూడా ఎలాంటి సీజనల్ వ్యాధులకి కాకుండా, వ్యాధుల బారిన పడకుండా ఉండాలని కూడా మనము పురపాలక సంఘం తరపున అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి సహకరించాల్సిందిగా కోరుచున్నాము.